Please subscribe to our 7G News channel.
Babu urgent.
చివరి రోజు కావున అసెంబ్లీ ఎలక్షన్ నామినేషన్ వేదిక చివరి రోజు కావున భారీ ఎత్తున సుమారు మా మండలంలోనే సుమారు 150 వెహికల్తో సుమారు 500 బైకులతో ర్యాలీగా బయలుదేరి మన డాక్టర్ తిప్పేస్వామి గారికి నామినేషన్ కు మద్దతుగా మన ysrcp కార్యకర్తలు, ysrcp కుటుంబాలు ఈ రోజు చాలా పెద్ద ఎత్తున ఉత్సాహంతో, ఆనందంతో మేము రాజకీయం 20 సంవత్సరాలైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఉత్సాహం ఎప్పుడు చూడలేదు. ఇలాంటి గాలి, ఈ ఫ్యాన్ గాలి భవిష్యత్తులో ఎప్పుడు కూడా రాదని మేము ఊహిస్తున్నాం. దీని ప్రకారం మన ఎక్స్పెక్టేషన్ ప్రకారం 150 సీట్లు అసెంబ్లీ, 23 ఎంపీ సీట్లు వస్తాయి ఖచ్చితంగా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇది నా మనసులో ఉండేది కాదు, మన 5.5 కోట్ల ఆంధ్ర ప్రజల ఆకాంక్ష, వాళ్ళ అభిలాషాన్ని నేను మరొకసారి చెప్తున్నాను. కావాలి జగన్, కావాలి జగన్, జై జగన్, కాబోయే సీఎం, కాబోయే సీఎం, జై జగన్, వైఎస్ఆర్, వైఎస్ఆర్, జై జగన్, జై వైఎస్ఆర్.
హలో, ఎಲ್ಲಿದೆ?